తీసుకోవాలి తీసుకోవాలి భూ కబ్జాదారుడు తప్ప ఇలాంటి తాటాకు చప్పులకు భయపడేటువంటిది కాదు కాబట్టి మీరు స్టేటస్ ఖచ్చితంగా ఆపాలి మా రాష్ట్ర నాయకులు ఇప్పుడు చెప్పలేదు ముఖ్యమంత్రి దృష్టికి రెవెన్యూ మినిస్టర్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుపోతాం ఈ రోజు కలెక్టర్ ఎస్పీ గారి దృష్టి తీసుకుపోతాం గతంలో కూడా వాళ్ళు కలిసడం జరిగింది ఈ రోజు పిజిఆర్ఎస్ పబ్లిక్ సమస్యలు మేము పరిష్కారం చేస్తామని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులే రోజు మా ఆధ్వర్యంలో ఒక పిటిషన్ కూడా మేము పెట్టబోతా ఉన్నాం వాళ్ళ సమస్య పరిష్కారం కోసం వాళ్ళ న్యాయంగా అంతవరకు కూడా పబ్బద్ది ఆక్రమించినటువంటి స్టేటస్ కో ఉన్న దాన్ని వెంటనే పనులు ఈరోజు ఒక వారం నుంచి తాళ్ళపల్లి వీరే కుటుంబానికి న్యాయం చేయాలని మేము ఎవిడెన్స్ తో సహా బహిరంగ సవాల్కు విసరడం జరిగింది అయితే దీన్ని తప్పుదా పట్టించడానికి ఆర్య వయస్సులు ముస్లింల మధ్య గొడవ సృష్టించడానికి పబ్బద్ది వేణు మరొక కోణ కుట్రం చేస్తా ఉన్నాడు మేము ఆర్య వయసు సోదరులు చేతులు జోడించి ముక్తా ఉన్నాం నష్టమైనటువంటి కుటుంబం కూడా ఆర్య వయసు కుటుంబమే ఆర్య వయసులకి కుటుంబంలో బలిసినటువంటి తిమింగలం లాంటి వేణు చిన్న చిన్న ఆర్య వయసు చాప లాంటి మింగుతా ఉన్నాడు వాళ్ళ హాస్టల్ మింగుతా ఉన్నాడు వాళ్ళని భయపెడతా ఉన్నాడు ఎవరన్నా రాస్తే జర్నలిస్టుల మీద కేసులు పెడతా ఉన్నాడు మా లాంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు జిల్లా నాయకులు లాంటి వాళ్ళని కూడా కి పోయినాడంటే ఆయన వ్యక్తిగతంగా దీని ఎన్నికల్లో ఎన్ఎండి ఫరూక్ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన భయపడిస్తా ఉన్నాడు రాష్ట్ర న్యాయశాఖ మంత్రి గారు మరొకసారి ఆలోచన చేసుకోవాలి అలాంటి తిమింగలాలని పెట్టుకుని నువ్వు రాజకీయం చేసే టౌన్ లో ఇప్పటికే మేము చూస్తా ఉన్నా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మీకున్నటువంటి మీ ఆర్థిక లావాదేవీలు మీ పద్ధతులన్నీ కూడా మేమేమన్నా అడిగితే తాలపల్లి కుటుంబం దగ్గర మాచ్చి న్యాయం చేయమని అడిగితే మేము కాసుల కోసం కల్తీ కమ్యూనిస్టులు అంటావా ఇది ఎక్కడ న్యాయం ఎవరు కల్తీ కమ్యూనిస్టులో ఎవరు వాళ్ళు మేము బహిరంగ సేవలు చెప్పాం స్టేటస్ కో ఉన్నటువంటి కోర్టు నీ కాదని వ్యక్తుల్ని కాదని వ్యవస్థని కాదని నువ్వు ధైర్యంగా కడుతున్నావు అంటే నువ్వు ఎవరిని రోజు అనేక మందికి డబ్బులు పంచుతా ఉన్నావు మూడు రోజుల నుంచి ఎందుకు ఎట్లెక్కడి నుంచి వచ్చినాయి నీకు ఆ డబ్బులు ఇలాంటి పేద ప్రజలకు సంబంధించినటువంటి దోచుకొని నువ్వు పంచుకుంటా ఉన్నావు మేము నిజంగా కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఆర్య వయసు సోదరులు కూడా కోరుతా ఉన్నాం మేము ఆర్య వయసులకు వ్యతిరేకం కాదు కమ్యూనిస్ట్ పార్టీగా చాలా మంది మా పార్టీలో కూడా ఆర్య వయసులు చాలా మంది ఉన్నారు వాళ్ళలో అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళ తరఫున ఫైట్ చేస్తున్నాం ఎవరు వచ్చినా వాళ్ళే కాదు ఎవరు వచ్చినా మేము చేస్తా ఉన్నాం ఈ రోజు మమ్మల్ని నిన్నటి నుంచి పోలీసులతో భయపడిస్తా ఉన్నారు మా పార్టీ కార్యకర్తలని మూడు రోజులుగా నంద్యాల పట్టణంలో స్వాతంత్ర సమర వయస్సు ప్రముఖులు అదేవిధంగా నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ అదేవిధంగా మున్సిపల్ పట్టణ కౌన్సిలర్ కూడా పనిచేసినటువంటి వీరయ్య గారి సొంత పొల స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి పబ్బతి వేణు అనేటువంటి ఒక బిల్డర్ మరి దొంగ డాక్యుమెంట్ సృష్టించి మరి ఏ మాత్రము పొంత దౌర్జన్యంగా ఆ స్థలాన్ని ఆక్రమించి ఈరోజు ఐదు అంతస్తుల భవనాన్ని ఆక్రమించాడంటే ఈరోజు ఇంత సిగ్గు చేయటనటువంటి విషయం మరొకటి లేదు మరి ఇలాంటి పబ్బతి వేణు చేస్తున్నటువంటి అక్రమాల పైన గత మూడు రోజులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా నాయకత్వం ప్రజల దృష్టికి తీసుకొచ్చింది ప్రభుత్వ దృష్టికి తీసుకొని వచ్చింది ఈ అంశం పైన తాను చేసిన పనిని ఏమాత్రం అంగీకరించకుండా పైగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వారు వారి పైన ఆర్థికంగా మమ్మల్ని డొనేషన్లు డిమాండ్ చేశారని చెప్పి చెప్పడం అనేది మరింత దారుణమైంది ఈ సందర్భంగా మేము సవాల్ చేస్తా ఉన్నాం పబ్బతి వేణిని ఈరోజు నిజంగా కమ్యూనిస్టు పార్టీ తరఫున మా నాయకులు ఎవరైనా అలాంటి డబ్బు తీసుకుని ఉంటే సాక్ష్యాధారాలతో మీరు ముందు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం మేము సాక్ష్యాధారాలతో నువ్వు చేసినటువంటి అక్రమాలను మా పార్టీ నాయకత్వంలో మేము సాక్ష్యాధారాలతో బహిరంగంగా మేము సవాల్ చేస్తా ఉన్నాం దీనికి నిజంగా నిజంగా నువ్వు సవాల్ చేస్తా ఉన్నా సవాల్ని స్వీకరించి నీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి సందర్భంగా సిపిఐతో డిమాండ్ చేస్తా ఉన్నాం ఇట్లాంటి అమాం బాపత్ విధవలకి ఇక్కడ సాక్షాత్తు ఒక ఈ నంద్యాల ప్రాంతంలో ఒక సీనియర్ మంత్రిగా సీనియర్ కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి ఎన్ఎండి ఫరూక్ గారే వేణుకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని రోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మేము ఈ సందర్భంగా మరి ఫరూక్ గారికి మేము కోరుతా ఉన్నాం రాజకీయాల్లో నువ్వు కొన్ని విలువలతో నువ్వు రాజకీయాల్లో ఎదిగావు ఇలాంటి అధికారాన్ని వచ్చిన తర్వాత బెల్లం చుట్టూ ఈగల మాదిరి పబ్బత్ లాంటి పబ్బతి వేణు లాంటి వాళ్ళు నీ చుట్టూ చేరుతారు వారు చేసేటువంటి అక్రమాల ద్వారా నువ్వు ఆ రకంగా లాభపడాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నీ రాజకీయ సమాధి అవుతుంది అని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం అందుకే మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం పబ్బతి వేణును వేణు ఐదు అంతస్తుల భవనాన్ని కట్టి దాన్ని వెంచర్లుగా తయారు చేసి ముప్పై కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసింది కాక నలగరికి మరింత డాక్యుమెంట్ల ద్వారా దాన్ని దార చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇక్కడ సాధ్య జిల్లా కేంద్రం ఉంది జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఎవరైతే పబ్బతి వేనికి సహకరించినటువంటి మున్సిపల్ అధికారులను కూడా తక్షణమే వారు సస్పెండ్ చేసి వారి దీనిపైన న్యాయ విచారణ జరిపించాలి జిల్లా కలెక్టర్ గా పని చేయకపోతే కొన్ని సమ రోజులు సమయం ఇచ్చిన తర్వాత దీన్ని ఉన్నత స్థాయిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి వేణు చేస్తున్నటువంటి అక్రమాల్ని మేము వారి దృష్టికి తీసుకెళ్తాం దీని వెనక ఫరూక్ లాంటి వాళ్ళు ఏమైనా ఉంటే వారి యొక్క భాగవతాలను కూడా మేము ముందుకు తీసుకొని పోతాం దీనికి ఇప్పటికైనా పునస్థాప్ పెట్టాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వీరయ్య కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము పోరాటం చేస్తాం దీన్ని సాధించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియేస్తా ఉన్నా వేడుక ఒకటే ఒకటే మాకు న్యాయం జరగాలి గ్రామ కంట భూమిని తీసుకొని పోయి అసెస్మెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది మాకు రిజిస్ట్రేషన్ అయ్యింది అంటే మేము ఏ విధంగా ఒప్పుకుంటాము మా నాన్నగారు డివైడ్ చేసిన పరిష్కార భాగంలో మాకు రాసిచ్చారు ఇది వీళ్ళకి సంబంధించిందని అటువంటి భూమిని తీసుకొని మాది అని వాళ్ళు పైన రివర్స్ చేస్తే మేము ఎందుకు కూరుకుంటాము మాకు అందరిలాంటి వాళ్ళనే సిపిఐ వారిని మేము ఆశ్రయించాం లేదని చెప్పట్లేదు వాళ్ళు మాకు న్యాయం చేకూరుస్తారు ఏ విధంగా ఎన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేసినా సిఐని ని కలిసాము ఏఎస్పీని కలిసాము కమిషనర్ ని కలిసాము అందరిని కలిసాము తిరుగుతున్నాం తప్ప మాకు ఏ రకంగా ప్రయోజనం లేదు ఏ రకంగా మాకు హెల్ప్ చేయట్లేదు అందుకే సిపిఐ అన్న వారిని ఆశ్రయించినాము వారు మాకు న్యాయం చేకూరుస్తారని మేము అనుకుని వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మా పరిష్కారం చేయించుకోవాలని మేము వినవించుకుంటున్నాము మాకు అన్నదండగా అన్నగారు వాళ్ళు ఉన్నారు సో వాళ్ళు మాకు న్యాయం చేకూర్చమని మేము మీడియా తరఫున కూడా మేము వేడుకుంటా ఉన్నాం వాళ్ళు ఫోర్జరీ సైన్లతో మా నాన్న సైన్లతో రిజిస్ట్రేషన్ చేసుకొని అన్ని చేసుకొని రివర్స్ గా మాకు రిజిస్ట్రేషన్ చేసినారని చెప్పడం ఎంతవరకు న్యాయమో మాకు తెలియదు సో మాకు అన్నగారు న్యాయం చేస్తారని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము కలెక్టర్ ఆరోగ్యం వినియోగించుకోనికి వచ్చాము రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ పబ్బతి వేణుకు లేదమ్మా రిజిస్ట్రేషన్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ అంటే ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ అంటే నా నానిఫులేషన్ నానిఫులేషన్ అంటే తెలుసా ఎవడో డాక్యుమెంట్ ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్నప్పుడు వీరయ్య సిగ్నేచర్ కానీ తాళ్ళపల్లె వీరయ్య పేరు గాని ఇంగ్లీష్ అక్షరాలను తెలుసుకోవాలి ఇష్టం వచ్చేట్టు రాసేసి వీరయ్యా గీరయ్యా అని రాసే కనుక సరిపోతుంది ఇంగ్లీష్ కొంచెం కొంచెమన్నా తెలుసుకోవాలి మీ పేరు ఇంగ్లీష్ తెలుసుకొని సిగ్నేచర్ చేసేదైనా నేర్చుకో తర్వాత కమిషన్ సిగ్నేచర్లు ఫర్జరీ చేసేది నార్చుకున్నానా ప్లీజ్ దైవంచి ఇట్లాంటి వాళ్లకు సరైన పురుపాటం చెప్పాలి మీడియా ప్రజల ముందు నేను చెప్తున్నా ప్రభుత్వ యంత్రాంగాలని పార్టీలని ఒక్కటే వేడుకుంటాన్ని ధర్మం రక్షించండి ధర్మాని కోసం పాల్పడండి ముందుకు రండి ధర్మాన్ని రక్షించడానికి మా మేము ఫోర్జరీ చేసి మేము సంతకాలు చేసి ఏం చేయలేదు మా భూములు తాళ్ళపల్లె వేరే మా మామగారు ఎన్నో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పాపం మా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్లస్ స్వతంత్ర సమర యోధుడిగా ప్లస్ అనుబంధ సంబంధితుడిగా నీలం సంజీవ రెడ్డికి చాలా అప్యాయిత మిత్రుడుగా ఒకటిన్నర సంవత్సరం ఢిల్లీలో ఎమర్జెన్సీ పీరియడ్ లో ఎమర్జెన్సీని ఎత్తివేయాలని పోరాడి ఎమర్జెన్సీ వచ్చి ఎత్తివేసిన తర్వాత నేను నంద్యాలకు బయలుదేరి వచ్చినాడు ఆ టైంలో ఆయనకు మిల్ ఉన్నది రైస్ మిల్లు ఆ రైస్ మిల్లు వాళ్ళ ఈయన అకౌంటెంట్ సుబ్బరామయ్య ఆ వాళ్ళ వాళ్ళ తాళ్ళపల్లి వీరే తరఫున అకౌంటెంట్ అన్ని కబ్జాలు చేసి వేణు వారితో ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని గంతాంగం ముందు పెట్టి ఆ యంత్రాంగం వ్యవస్థ మేము ఇచ్చినటువంటి ఖచ్చితమైన డాక్యుమెంట్ డస్ట్బిన్ లో పడేస్తూ చెత్తబుట్టలో పడేస్తూ మా వాళ్ళకి వాళ్ళ అవతల పార్టీ అన్యాయస్తులకి నిజమైన డాక్యుమెంట్ అనుకొని డబ్బులు తీసుకొని సిగ్నేచర్లు పెట్టి అది ప్లాన్ అప్రూవల్ కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ కోర్టు ధిక్కరణ కానీ ధిక్కరిస్తూ గవర్నమెంట్ మేము కోర్టును ఆశ్రయించినప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై మూడులో కోర్టు వారు కో ఇచ్చిందండి స్టేటస్ కో ఇచ్చినప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి ఎవరు వెళ్ళకండి ఎటువంటివి ఉండేది అలాగే ఉంచండి అని చెప్పింది అదే విధంగా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వెళ్ళాడు తర్వాత మేము మేము వంటౌన్ పోలీస్ స్టేషన్ కి ఆశ్రమించాను కానీ మాకు న్యాయం జరగలేదు న్యాయం జరగ తర్వాత మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి న్యాయం జరగలేదు అందుకోసము ఇటువంటి ఎవరికే గాని ఎటు ఇట్లాంటి ఇల్లీగల్ పనులు చేసేటువంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా ప్రభుత్వ యంత్రాంగంలో వాళ్ళు పది రూపాయలు ఏదో బిల్డింగ్ బాగుంది చేసేసి మిగతా డాక్యుమెంట్స్ అన్ని తయారు చేసుకొని ఫ్యాబ్రికేట్ చేసుకొని అంటే మ్యానిపులేషన్ చేసుకొని కరప్షన్ ఎప్పు ఎక్కువైపోయి ఇట్లాంటి చిన్న చిన్న వ్యక్తి వ్యక్తులు చదువురాని వాళ్ళు అంత ముందుకొచ్చి వాళ్ళతో పోలీసు వాళ్లతో వీళ్లతో అందరితో దెబ్బలు తినాల్సిన పరిస్థితి వస్తుంది ఇటువంటి రాకుండా మీరు మీడియా ప్రజలు ప్లస్ మీరు యొక్క సహకారంతో ధర్మాన్ని రక్షించమని కోరుకుంటున్నాను దయవుంచి ధర్మాన్ని రక్షించండి మేము మేము ఒక డబ్బు కోసం రాలేదు ఒక ధర్మాని కోసము ఒక న్యాయాని కోసము అందరికీ నా మాటే కాదు ఎటువంటి వాళ్ళకైనా న్యాయం జరగాలి ఆర్య వైశ్యులకైనా కానీ వేరే వాళ్ళకైనా కులమేత బంధాలు ఎవరికీ లేదు ఇక్కడ ఒకరికి అన్యాయం జరుగుతున్నది అంటే న్యాయం జరగాలనే ఉద్దేశంతో మీ ముందు మీడియా ముందు పార్టీ వాళ్ళ గురించి చెప్పాలంటే మాకు పాపం సిపిఐ పాపం చెప్పిన వెంటనే స్పందించారండి చెప్పిన వెంటనే స్పందించారు వాళ్ళు ఎవరు కానీ నాకు దేవుళ్లాగా ముందుకు వచ్చి మేమున్నాము ధర్మాన్ని రక్షిస్తాము మా ఒక్క ప్రతి ఒక్కరు సైనికులుగా మీకు పనిచేస్తాము మీకు ముందర ఉంటాము అని ముందుకు వచ్చినారండి ముందుకు వచ్చి డాక్యుమెంట్స్ అన్ని వ్యాలిడేట్ చేసుకున్నారు ప్రతి ఒక్కటి వ్యాలిడేట్ చేసుకున్నారు మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ లీగల్ ఎక్స్పర్ట్స్ ను కలిశారు ఇది ఏంటి అనుకున్నారు తర్వాత యంత్రాంగంలో కూడా చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు ముందుకొచ్చారండి వాళ్ళు ఆర్యవయ్యలకు అగిరిస్టు కాదు ప్రజల ప్రబంధ యంత్రాంగానికి అగిరిస్టు కాదు పార్టీలకు అది అగిరిస్టు కాదండి నిజాన్ని కాపాడడానికి ముందు వచ్చిన దేవుళ్ళ లాంటి మనుషులు అని మనస్ఫూర్తి